ఒక పిల్లవాడికి మట్టి ముద్దను ఇచ్చాం, నాయన నీకు చేతనైన బొమ్మ చేయరా బాబు అని. చేయమంటే వాడు వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. చేసి దానికి ఒక పేరు పెడతాడు. పేరు పెట్టి తానే అన్నీ అయినట్లుగా భావిస్తాడు. తర్వాత ఆ బొమ్మతో ఆడుకుంటాడు. ఆడుకున్న తర్వాత విసుగు వచ్చేస్తుంది, నేలకేసి కొడతాడు. కొట్టి దాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాడు. మళ్ళా మన్ను మన్నులో కలిసి. పిల్లలు సముద్రం ఒడ్డున ఆడుకుంటూ ఉంటారు. ఇసుక గూళ్ళు కడతారు. దేవాలయం కట్టామంటారు, దాంట్లో దేవుణ్ణి పెట్టామంటారు, ఆరాధన చేశామంటారు, అభిషేకం కూడా చేశామంటారు. పక్కన వాళ్ళ అమ్మ ఇచ్చింది ఏదో తీసుకెళ్ళి చాక్లెట్ అక్కడ పెట్టి ప్రసాదం అంటాడు. అయిపోతుంది అంతా. తిరిగి వచ్చేటప్పుడు ఆ గూడు తొక్కేసి అంతా అయిపోయిందని ఇంటికి వచ్చేస్తాడు. అదేమిట్రా అది అట్లా ఉంచొచ్చు కదా, రేపు మళ్ళీ ఇంకోటి కట్టుకుందాంలే అంటాడు. ఇంతేనట మానవ జీవితం. ఇంత సామాన్యంగా మానవ జీవితాన్ని చూడగలగడం రావాలట. ఎంతో విశేషంగా కనబడుతుందట వందేళ్ల జీవితం. ఎంత విశేషమో చెప్పడానికి వీల్లేనంత. ఏ రోజు విశేషం ఆ రోజే, ఏ గంట విశేషం ఆ గంటే, ఏ క్షణం విశేషం ఆ క్షణంగానే తోస్తూ ఉందట భ్రమాజన్యమై. అసలు ఎవడికి ధ్యానం సిద్ధించిందయ్యా? అసలు ధ్యానం సిద్ధించిన వాడు ఈ భూమి మీద ఎవడైనా ఉన్నాడా అంటే మహర్షులు మాత్రమే ధ్యానం సిద్ధించినటువంటి వాళ్ళు. వాళ్ళకి ఈ బ్రహ్మాండం లీలా మాత్రంగా గోచరిస్తుంది. లీల అంటే లేనిది అని అర్థం. తత్కాలవత్ ఉన్నట్లుగా కనపడి శాశ్వత స్థితి యందు లేనిది ఏదో అది లీల.